Welcome to Nacharam Hyderabad Trust Cars. అద్భుతమైన కార్లు కావాలంటే నాచరంకి రండి. ప్రతి సాటర్డే, ప్రతి సండే మేలు ఉంటుంది. ఆల్మోస్ట్ రెండు వందల కార్లు దాకా ఉంటే మీరు చూసినట్టయితే all varieties of cars are available here. Skoda, Ford, Ertiga, Maruti, ఒక ఎనిమిది మంది ఉన్న ఫ్యామిలీ కూడా పెద్ద కారు సరిపోయేటట్టు ఇక్కడ ఉంటుంది. ప్రతి సాటర్డే సండే మేళ జరుగుతూ ఉంటుంది. Almost all districts, all states నుంచి, వేరే వేరే జాగాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు కారు కొన్నికి. మీరు రకరకాల కా కలర్లు, రకరకాల కార్లను ఇక్కడ చూడొచ్చు. అద్భుతమైన వేరియేషన్స్ చూడొచ్చు. So
Welcome to Trust Cars.
Trust Cars.
మనం ఆన్లైన్లో పెట్టాం కదా బండి, అన్న ఆన్లైన్లో వచ్చి బండి డెలివరీ తీసుకెళ్తున్నాడు. చాలా అంటే చాలా తక్కువ రేట్ల బండి పడ్డది. కేవలం నాలుగు లక్షల పదివేలకే బండి పడ్డది. అన్న కట్టిండు డౌన్ పేమెంట్ రెండు లక్షలు కట్టిండు. మనం రెండు లక్షల రూపాయలు లోన్ చేసి ఇప్పుడు బండి డెలివరీ ఇస్తున్నాం. అన్న ఎక్కడ వచ్చి వచ్చిండో తెలుసుకుందాం.
మంచిర్యాల నుండి వచ్చినాం మనం.
మంచిర్యాల నుంచి.
మంచిర్యాల.
ఎక్కడి నుంచి వచ్చినారు?
మంచిర్యాల.
ఈ ప్లేస్ ఎలా తెలిసింది? ట్రస్ట్ కార్స్ అని ఎలా తెలిసింది?
ఇన్స్టాలో చూసి వచ్చేసినాం.
ఇన్స్టా రోషన్ బాయ్ గురించి చూసి వచ్చేసి, రోషన్ బాయ్ గురించి వచ్చినా, ట్రస్ట్ కార్స్ గురించి వచ్చినా?
అవును. ట్రస్ట్ కార్స్ గురించి వచ్చిన, రోషన్ బాయ్ గురించి వచ్చినాం.
వా, అది ఎంత కార్ ఎంత పడ్డది, ఎట్లా, ఏ కలర్ తీసుకున్నారు, ఇక్కడ రిసీవింగ్ ఎట్లుంది, మీరు ఎట్లా?
ఫోర్ ల్యాక్ టెన్ థౌజండ్ పడ్డది. ఓకే, బాగుంది, రావచ్చు అందరు.
చాలా బాగుంది, రావచ్చు.
Excellent, super.
Excellent అటు
Excellent, super.
Okay done.
అందరు రావచ్చు.
చాలా బాగుంది.
చాలా బాగుంది, రిసీవింగ్ కూడా బాగుంది. మాకు నచ్చిన వెహికల్ నెగోషియబుల్ రేట్లోనే మాకు ఇచ్చేసినారు.
ఇచ్చేసి.
ఒకవేళ మీరు సజెషన్ ఇస్తే ఏం సజెషన్ ఇస్తారు?
మంచి సర్వీస్. వెహికల్స్ కావాలంటే మీరు వచ్చి ట్రస్ట్గా తీసుకెళ్ళొచ్చు. బ్లైండ్ ఏ మీరు ఆలో
ఎక్కడి నుంచి వచ్చినా అన్నారు?
మంచిర్యాల.
మంచిర్యాల.
మంచిర్యాల. ట్రస్ట్ అయితే మేమే, మీరే చెప్తారు కదా.
పక్కా పక్కా.
అవును,
ఓకే, ఇంకా అంటే ఒకవేళ పబ్లిక్
బాగుంది, సర్వీస్ బాగుంది, అంతా ఓకే. అందరు రావాలి ఇక్కడికే.
రీజనబుల్ ప్రైస్ లోకి వస్తున్నా లేదా?
అవును,
అంటే ఇంతకు వచ్చిన కస్టమర్స్ ఏం చెప్పారు అంటే ఎంత తిరిగినా కానీ ఈ ప్రైస్ దొరకలే.
ఇక్కడనే బాగుంది.
వచ్చినాం. నెట్ క్యాష్ కట్టి రెండు లక్షల ఎనభై వేల రూపాయలకు తీసుకున్నాము. అది సింగిల్ ఓనర్ బండి, మంచిగుంది కారు. ఇంకా ఆయనకు సిద్దిపేట అన్ని జిల్లాలకెళ్ళి ముప్పై మూడు జిల్లాలకెళ్ళి వచ్చి ఇక్కడ సార్ దగ్గర కారు కొనాలని నా యొక్క మన మనవి. ఎందుకంటే ఇక్కడ నాలుగైదు కార్లు కొన్నా మంచిగా నడిచే మాకు నమ్మకం వ్యక్తి అన్న రోషన్ అన్న నమ్మకం నమ్మకం వ్యక్తి.
తెలిసిన మనుషులను కూడా తోలుకొచ్చినాం.
మేము ఉండేది ఇక్కడ రామంతాపూర్. నేను రామంతాపూర్ ఉంటా, మా కాక కూడా రామంతాపూర్ ఉంటుంది, సిద్దిపేట జిల్లా కాబట్టి మేము ఇక్కడ హైదరాబాద్లో బతకడానికి వచ్చాము. మంచి కారు ఇచ్చిండు, నాలుగైదు కార్లు ఇచ్చిండు. ఇది కూడా మంచిగా తక్కువ రేటు దొరికింది. టాప్ అండ్ కారు చాలా. ఇంకా ఆయనకి ఇంకా చాలా చాలా జిల్లాలకి వెళ్ళి వచ్చి తీసుకోవాలని నా యొక్క మన మంచి కారు ఇచ్చిండు అన్నకు చాలా సంతోషం, మాకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా
ట్రస్ట్ కార్ ఇక్కడ ఉందని మీకు ఎట్లా తెలిసింది?
మాకు పది పన్నెండు సంవత్సరాల నుంచి అన్న మాకు దోస్తాను.
అక్కడ తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తే ఇక్కడ మాకు మంచి కారు దొరికింది.
ఎక్కడ ఎక్కడ అందుబాటులో మంచిగా దొరకలే, ఇక్కడ మాకు మంచిగా దొరికింది కారు.
ఈ మా తిరుక్కుంటా వేరే దగ్గర తిరిగినా కానీ ఇట్లాంటి కారు దొరక కనవలే.
ఓకే,
ఇక్కడ మా తిరగలే, తిరిగినా కానీ ఇక్కడ ఇట్లాంటి కారు మాకు దొరకలే.
వేరే దగ్గర తిరిగినా కానీ. Welcome to Trust Cars.
Welcome to Trust Cars.
ప్రతి సాటర్డే సండే ఎలా అయితే మేళా జరుగుతుందో అలా ఇలా సక్సెస్ఫుల్గా ఇప్పుడు జరిగింది. సో ఈరోజు కార్ వచ్చేసి పర్చేస్ అయిందనమాట. రోషన్ భాయ్ కుచ్
ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
దేవరకొండకి వెళ్ళి వచ్చాం.
జరగండి. బండి మంచిగా ఉందా చూసుకున్నారా?
బండి మంచిగా ఉంది, చూసుకుంటాం, పర్వాలేదు.
ఎలా ఫీల్ అవుతారు బ- బండి కొనుక్కున్నందుకు?
లేదు, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
కంగ్రాచులేషన్స్, పెద్ద కారు కొనుక్కున్నారు. ఎలా ట్రస్ట్ కార్స్ ఉందని ఎలా తెలిసింది ఇక్కడ?
అంటే మేము ఆన్లైన్లో చూసినాం.
ఆన్లైన్లో చూసిర్రు.
అక్కడికి వెళ్ళి మా విలేజ్కి వెళ్ళి ఆల్రెడీ తీసుకుపోయారు ఇంత ముందుకు దేవరకొండకి వెళ్ళి.
ఓకే, ఓకే. ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అట్లనే దేవరకొండ, Devarakonda, Nalgonda district.
Devarakonda, Nalgonda district. Wow. ఒకవేళ మీరు ఇప్- ఇప్పుడు పర్చేస్ చేసారు కదా, ఎలా అనిపించింది ఇక్కడ మా వాళ్ళు రిసీవ్ చేసుకోవడం కానీ, మీకు ప్రైస్ కానీ, రోషన్ బాయ్ కానీ, ఓకే, ప్రైస్ పరంగా కానీ, ఒకవేళ వాళ్ళకైనా సజెషన్ సజెషన్ ఇస్తే ఎట్లా ఇస్తారు మీరు?
ఏం లేదు, కొంచెం ఫాస్ట్గానే ఇచ్చారు రోషన్ బాయ్ కూడా, అంతా మంచిగానే చేసుకున్నారు. ఏం లేదు, పర్వాలేదు. బండి ఏం లేదు, ఇంకా బండ్లు కూడా నేను ఇప్పించగలుగుతా, ఇటుకే తీసుకొస్తా బండ్లకు అయితే.
Wow, thank you Roshan bhai. Are
చాలా తక్కువ అంటే తక్కువ రేట్లో వచ్చింది బండి ఇది. కేవలం ఒక లక్ష ముప్పై వేలకే బండి పడ్డది. డీజిల్ వర్షన్ వెహికల్ ఇది. ఐదు సంవత్సరాలు వ్యాలిడ్ చేసి బండి ఉంది బండి. ఇట్లా మంచి మంచి బండ్లు వస్తూ ఉంటాయి. మన address Nacharam trust cars, trust cars location తీసుకుని రండి.
ప్రతి Saturday Sunday
ఇప్పుడు బండి మనం డెలివరీ ఇచ్చేస్తున్నాం. చెప్పండి, ఇక్కడ కస్టమర్ రావాలి రావచ్చు.
ఒకసారి మా.
రావచ్చండి, చాలా బాగున్నాయి. తక్కువ రేట్లోనే దొరుకుతున్నాయి. మంచి క్వాలిటీ బండి దొరుకుతుంది. మంచి సర్వీస్ బాగుంది.
ఎలా ఫీల్ అవుతున్నారు? కార్ సొంతం చేసుకున్నారు కదా.
సర్వీస్ కూడా మీది బాగుంది. రెస్పాన్స్ కూడా బాగుంది.
రెండు తాళాలతో పాటు మనం బండి డెలివరీ ఇచ్చేస్తున్నాం అన్నకు.
కాబట్టి
ఇట్లా మంచి మంచి బండ్లు వస్తూ ఉంటుంది. మన అడ్రస్ వచ్చేసి Nacharam trust cars. Direct location వేసుకోండి, లొకేషన్ దగ్గరికి వస్తారు. మీ దగ్గర ఏదైనా కార్ అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి.
మంచి.
మనం కేవలం రెండు రోజుల్లో మీ కార్ అమ్మేద్దాం. ఇవాళ ఈ కార్ అమ్మినాం, రేపు మీ కార్ అమ్మేద్దాం. బండి వ్యూ చూసుకోండి. కేవలం లక్ష ముప్పై వేలకే డీజిల్ కార్ పడ్డది.
చూసినట్టయితే మనం డస్టర్ కార్ దగ్గరకు వచ్చాము. జస్ట్ కాస్ట్ వచ్చేసి త్రీ ల్యాక్స్ నైన్టీ థౌసండ్కే ఉంది. బ్లాక్ కలర్ డీజిల్ బండి, మోడల్ వచ్చేసి two thousand twelve, next level ఉన్నది. మీరు మొత్తం I mean నేను పక్క చెప్తా, మొత్తం చూడు, ఒక బీస్ట్ లుక్లో ఉంది. ట్రస్ట్ కార్స్లో చాలా మంది అంటే లాస్ట్ టైం మనం ఫార్చునర్ చూసినాం, అది కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయినది. ఇదైతే బందోబస్తు ఉన్నది మూడు లక్షల తొంభై వేలకి. ఆల్మోస్ట్ అన్ని రకాలుగా ఫైనాన్స్ ఆప్షన్ ఉన్నది కాబట్టి మనం కొనేసుకొని మన దగ్గర పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది నేను అంటున్నా. ఎవరికైనా చూసి నచ్చినట్టయితే వచ్చేయండి, పర్చేస్ చేసుకోండి. అండ్ నేను లోపల కూడా చూపిస్తా మీకు, స్క్రీన్ మీద కనబడుతుంది ఏ లెవెల్లో ఉన్నదని. ఒక ఫ్యామిలీకి అయితే కరెక్ట్ సరిపోతుంది. I hope it's really it's amazing. Amazing అంటే ఇక అది చెప్పాల్సిన అవసరం లేదు. టైర్లు కూడా బందోబస్తు ఉన్నాయి, సెట్ అవుతుంది.